వసంత పంచమి పర్వదినం సందర్భంగా ఒంగోలులోని ఎన్జిఓ కాలనీలో శ్రీ సరస్వతి శిశు మందిర్లో ప్రత్యేక కార్యక్రమాలను జరిపించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు పాఠశాలలో గల సరస్వతి అమ్మవారి విగ్రహాన్ని పూలమాలలతో అలంకరించారు. అనంతరం అమ్మవారి సన్నిధిలో హోమగుండాలను ఏర్పాటు చేసి సరస్వతి హోమాన్ని భక్తి శ్రద్ధలతో జరిపించారు. కార్యక్రమంలో విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు, అధ్యాపకులు, అధ్యాపకేతర బృందం పాల్గొని చదువుల తల్లి సరస్వతీదేవి అనుగ్రహానికి పాత్రులయ్యారు.
భద్రకాళ్యై నమః. తర్వాత ఆచమనం ఇంకా వీళ్ళు ఇక్కడ చేస్తామసి స్వాహ రెండోసారి. ఓం సత్యం యశశ్రీర్మ. మొదటిసారి నా మనస్సు అంటే మూడు ఆచ ఏ విధంగా అయితే కలశాల మీద నుంచి గుళ్ళోకి వస్తాయి. మహామాయే దివ్య తేజ సమన్వితే తిష్టదేవి శిఖ గురుష్వమే. జ్యోతి జ్యోతి సూర్య స్వాహ, అగ్నిర్వర్చో జ్యోతిర్వర్చ స్వాహ, సూర్యో జ్యోతి. యజ్ఞకుండం మీద పెట్టండి, మీద పెట్టండి, మీరు కలశంలో పెట్టండి. ఆవాహయామి స్థాపయామి ధ్యాయామి. ఓ మీరు కూడా ఆయాతు వరదే దేవి త్యక్షరే బ్రహ్మవాదిని గాయత్రీ ఛందసా మాత బ్రహ్మయోనే నమోస్తుతే. చెప్పండి. స్థాపయామి ధ్యాయామి. హోమకుండం మీద పెట్టండి. అట్లాగే ఇప్పుడు సరస్వతి అమ్మవారిని పెడదాము. ఆవాహయామి స్థాపయామి. లోపల పెట్టేసేయండి, లోపలికి పంపించండి, లోపలికి పెట్టండి. అగ్ని ఆ పుల్లలు కూడా అందులో పెట్టండి, అగరబత్తీలు కూడా. యద్యోగినాం యోగ ప్రధానుగమ్యం తత్సర్వవేదం ప్రణుచేద్వర్ధే చాస్మాన్ ప్రజాపశుభిర్ బ్రహ్మ. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటే. అగ్ని సేయిదన్న మమ. ఓం సుసమిద్ధాయ సోదోషతే సుమృతం తీవ్రం జుహోతన అగ్నయే జాతవేదసే స్వాహ. ఇంకోటి తీసుకోండి, ఇంకోటి తీసుకో. అనుమతే అనుమన్యస్వ ఇది పశ్చిమే. ఓం సరస్వతి అనుమన్యస్వ ఇది ఉత్తరే. నెయ్యి చెంబు ఉంది, చెంచా ఉంది. ఒక్కళ్ళు మాత్రమే ఈ యజ్ఞకుండానికి ఎదురుగా ఉన్న ఇదం ప్రజాపతయే ఇదన్న మమ. మళ్ళీ తీసుకోండి. ఓం ఇంద్ర స్వాహ. ఇదమగ్నయే ఇదన్న మమ. మళ్ళీ తీసుకోండి. ఓం భువః స్వాహ ఇదన్న మమ. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒకళ్ళు నెయ్యి మాత్రమే వేయండి. ఇదిగో అమ్మ, మీకు గాయత్రి మంత్రం వచ్చిన వాళ్ళు అందరూ పెద్దగా పలకండి. గాయత్రి మంత్రం చెప్తూ స్వాహ అని చెప్పినప్పుడు మాత్రమే అగ్నిలో వెయ్యాలి. అగ్ని ఆరిపోకు. ధీమహి ధియో యో నః ప్రచోదయా స్వాహ. ఇదం గాయత్రే ఇదం మమ దయా స్వాహ. స్వాహ అన్నప్పుడు మాత్రమే వెయ్యండి, విసిరి వేయద్దు. దగ్గరికి వెళ్ళి హోమకుండ. ఇదం గాయత్రి ఇదం నమమ. ఓం మహి ధియో యో నః ప్రచోదయా స్వాహ. ఇదం గాయత్రి ఇదం నమమ. యో యో నః ప్రచోదయా స్వాహ. ఇదం గాయత్రి ఇదం నమమ. ఓం భూర్భువః స్వః తత్సవి నః ప్రచోదయా స్వాహ. ఏంటి ఇదం గాయత్రి ఇదం నమమ. ధియో యో నః ప్రచోదయా స్వాహ. ఇదం గాయత్రి ఇదం నమమ. యో నః ప్రచోదయా స్వాహ. ఇదం గాయత్రి ఇదం ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. విద్మహే మహాకాలాయ ధీమహి తన్నో శ్రీరామ ప్రచోదయాత్ స్వాహ. సమిధలు ఆపద్దు, సమిధలు అక్కడ తగ్గిపోతున్నాయి, పెట్టండి. ఓం ప్రకృతిజ్ఞాయ విద్మహే మహాకాలాయ ఇదం మహాశక్తి ఇదం నమమ. ఓం సత్యశ్రద్ధాయ విద్మహే మహాశక్తి ధీమహి. ఓం శ్రీ శ్రీరామకృష్ణ సమర్థ సద్గురు దేవాయ నమః. ఓం శ్రీ శ్రీరామకృష్ణ సమర్థ సద్గురు దేవాయ. ఓం ఏకదంతాయ విద్మహే.